dharmasandhehalu కార్యక్రమానికి స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. గురుదేవ, పఠనం మరియు పారాయణానికి ఉన్న తేడా ఏమిటో దయచేసి తెలియచేయగలరు.
సంస్కృతంలో పఠనము, అదే తెలుగులో చదువుట. కోరికలు లేకుండా ఏ స్తోత్రం ఎప్పుడైనా సరే చదువుకోవచ్చు, పెద్దగా నియమాలు అక్కర్లేదు. అలా నియమం లేకుండా కేవలం భగవంతుని మీద భక్తితో ఏ కోరిక లేకుండా ఏదైనా స్తోత్రం చదువుకుంటే దానికి పఠనము అని పేరు. ఆ పఠనం కూడా మళ్ళీ రెండు రకాలు: పారాయణ పఠనము, సామాన్య పఠనం. పారాయణం కోరికలతో చేసేది. ఏ కోరిక లేకుండా నిష్కామంగా చేస్తే అది కేవలం పఠనం అవుతుంది. సాధారణంగా మన భక్తులందరికీ లోకశ్రేయస్సు ఎక్కువ దృష్టిలో ఉంటుంది కనుక వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు పారాయణ చేసుకోవచ్చు, అది నిష్కామ పఠనం. అలా కాకుండా ఒక 40 రోజులు పారాయణ చేస్తే పుత్ర సంతానం కలుగుతుంది, ఇంకో 40 రోజులు పారాయణ చేస్తే ఇల్లు వస్తుంది, ఇలాంటి కోరికలు మనస్సులో పెట్టుకుని చేసేటప్పుడు మాత్రం శుచిగా స్నానం చేసి ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదైనా ఆసనం మీద కూర్చుని యథాశక్తిగా అందులో చెప్పినట్టుగా, ఉదాహరణకు పుత్ర సంతానానికి నవనీతం ప్రదద్యాత్తు పుత్రలాభం భవే ధ్రువం అని ఉంటుంది అందులో. అనగా అప్పుడే తీసిన వెన్నని నైవేద్యం పెట్టి అమ్మవారికి పారాయణ చేసి అప్పుడు ఆ వెన్న తింటే ఆడవాళ్ళకి పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే ఏదైనా ఇల్లు కావాలి, అలాంటప్పుడు ఒక 40 రోజుల పాటు ప్రతిరోజు సాయం సంధ్యా సమయంలో కనుక పారాయణ చేస్తే స్వగృహం వస్తుంది. ఇలా కోరికలతో చేస్తే అది పారాయణం అనిపించుకుంటుంది. ఎలా అయినా భగవద్భక్తితో ఎంతో కొంత అందరూ కూడా పారాయణ చెయ్యండి, పఠనం చెయ్యండి, లేదా శ్రవణం చేయండి.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.